So hello guys, welcome back to Fast Wheels. నేను మోహన్ రెడ్డి. ప్రజెంట్ మనం కొంపల్లిలోని కార్స్ ట్వంటీ ఫోర్లో ఉన్నాను. ఇప్పటి వరకు మనం కార్స్ ట్వంటీ ఫోర్లో చాలా వీడియోస్ చేశాను. కాకపోతే అంటే నేను కారు కొందాం అనుకుంటున్నాను. సో అందుకే కారు కొనడానికి వచ్చాను. సో ఒకసారి కొన్ని కార్స్ చూద్దాం, చూసి ఏ కారు బాగుంటే ఆ కారు కొందామని ఫిక్స్ అయ్యాను. ఒకసారి చూద్దాం రండి. Hi bro, Sandeep.
Hi hi Sandeep, myself Sandeep, good evening.
Okay, so bro actually నేను కారు కొందాం అనుకుంటున్నాను కార్స్ ట్వంటీ ఫోర్లో.
ఓకే,
సో మీ దగ్గర ఏ కార్స్ ఉంటాయి?
ఎవ్రీథింగ్ మన దగ్గర స్టార్టింగ్ బడ్జెట్ బడ్జెట్ వచ్చేసి two lakhs to fifteen lakhs range వరకు కూడా ఉంటుంది. Fifteen to twenty lakhs range every vehicle ఉంటుంది మన. So depending upon budget, budget ఏముండదు. Starting from two lakhs to twenty lakhs వరకు మన దగ్గర every segment of vehicle available ఉంటుంది.
సో కార్స్ మరి ఎలాంటి కండిషన్లు ఉంటాయి?
వెహికల్ ఎవ్రీథింగ్ మనము వన్ ఫార్టీ చెక్ లిస్ట్ points అనేది సర్టిఫై చేస్తాం. Basically include engine, suspension, gear box, A C, E C M, air compressor and interior features, electrical electricals everything one forty check list point certify అయిపోయిన తర్వాత మనం వెహికల్ పర్చేస్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఆఫ్టర్ పర్చేసింగ్ తర్వాత కూడా ఇన్ కేస్ ఏమన్నా మనకి సర్వీస్ రిక్వైర్మెంట్ ఉంటే రీఫర్బ్ అయిన తర్వాతనే వెహికల్ అనేది మనకి యార్డ్లోకి లిస్టింగ్ వస్తుంది.
ఓకే.
సో వెహికల్ తీసుకున్న తర్వాత మీరు కంప్లీట్లీ రెడీ టు డ్రైవ్ ఉంటుంది. సో మళ్ళీ మీరు తీసుకున్న తర్వాత ఈవెన్ సింగిల్ రూపీ కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కంప్లీట్ రెడీ టు డ్రైవ్ ఉంటుంది ఎవ్రీ వెహికల్.
ఓకే, ఇంకొకటి నాకు యాక్చువల్లీ జీరో డౌన్ పేమెంట్ కావాలా. అంటే నేను నాకు ఎలా అంటే నా సిబిల్ స్కోర్ మంచిగా ఉంటుంది, around seven seventy seven eighty ఉంటుంది.
Okay ఓకే
సో నేను డౌన్ పేమెంట్ లేకుండా వితౌట్ డౌన్ పేమెంట్తో తీసుకోవాలనుకుంటున్నాను.
పాసిబుల్ అవుతుంది sir, definitely zero down payment అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము. బట్ ఇక్కడ మేజర్ థింగ్ వచ్చేసి ఏంటంటే మీరు అన్నట్లు సిబిల్ వచ్చేసి సెవెన్ ఫార్టీ ఎబో ఉండాలి and at the same time credit score కూడా బాగుండాలి. అంటే ఇప్పుడు సిబిల్ ఉంది ఉండడం వల్ల మనకు రాదు, ఎందుకంటే ప్రీవియస్ లోన్స్ ఏదైతే ట్రాక్ రికార్డ్ ఉంటుందో సో అది కూడా క్లీన్గా ఉంటేనే మనకి జీరో డౌన్ పేమెంట్లో అనేది పాసిబుల్ అవుతుంది.
సందీప్ బ్రో, ఇంకా త్రీ టు ఫైవ్ ల్యాక్స్లో ఏమున్నాయి కార్స్?
చెప్పండి. త్రీ టు ఫైవ్ ల్యాక్స్లో అంటే ఇది మీకు బెస్ట్ ఉంటుందండి. సో ఇది Magna variant Hyundai i ten, one point two litre engine, third two thousand thirteen variant, three lakh twelve thousand ఉంది ప్రైసింగ్.
అవునా?
ఫస్ట్ ఓనర్, మీకు కిలోమీటర్స్ వచ్చేసి కూడా only fif forty nine thousand driven ఉంది వెహికల్.
ఓకే, ఎంత price?
Three lakhs fourteen thousand fourteen thousand.
Three lakh fourteen thousand. Right, ఇంకా నెక్స్ట్ ఏమున్నాయి?
సో ఇంకా వచ్చేసి మీకు ఇది క్విడ్ ఉంటుంది, అండర్ ఫైవ్ ల్యాక్స్లో క్విడ్ ఉంటుంది. మన దగ్గర శాంట్రో వెహికల్స్ ఉన్నాయి. సో మల్టిపుల్ వెహికల్స్ ఉన్నాయి. సో ఇది మనకు Tata Tiago two thousand nineteen model అండి, Xcent top end vehicle, first owner, only twenty one thousand kilometer driven ఉంది. ప్రైస్ వచ్చేసి five lakh twenty five thousand మీరు అడిగిన బడ్జెట్లో.
Okay, so five lakh twenty five
Two thousand nineteen, five lakh twenty five thousand, single owner, twenty one thousand kilometer driven and top end vehicle, X Z variant ఇది.
okay. So ఇది ఈఎంఐలో పర్చేజ్ చేయాలంటే సో ఈఎంఐ ఆప్షన్ ఏముంటుంది మీకు?
ఓకే, ఈ ఈఎంఐ ఆప్షన్ అనేది మనకి ఇప్పుడు మీకు సిక్స్ ఇయర్స్ వరకు టెన్ ఇయర్ వస్తుందండి. So for the first time, so మీకు బయట నార్మల్ నార్మల్ బ్యాంక్స్లో తీసుకుని మీకు ఫైవ్ ఇయర్స్ ఉంటుంది సెకండ్ హ్యాండ్ వెహికల్ పైన. బట్ మన దగ్గర కార్స్ ట్వంటీ ఫోర్ మన ఓన్ ఫినాన్సింగ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ వరకు మనకి టెన్ ఇయర్ ఆప్షన్ అనేది ఉంటుంది.
అవునా?
సో ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ సెవెంటీన్ వెహికల్ అండి. Four lakh seventy four thousand and pricing, first owner. ఇది కూడా top end XZ variant. Kilometers వచ్చేసి sixty one thousand eight hundred kilometer driven ఉంది.
పెట్రోలే కదా?
Petrol vehicle, first owner, four lakh twenty five seventy four thousand ఉంది ప్రైజింగ్ ఇది.
Okay. So four lakhs seventy five అయిపోయావు కదా, ఎంతైనా ఇంకేమైనా ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది?
ఎస్, లేదు, ప్రైజింగ్ ఫిక్స్ ప్రైస్ అండి. Every price is a fixed price.
Fixed ప్రైజేనా? కొన్ని ప్రైస్ మీద డిస్కౌంట్స్ ఆఫర్స్ ఉంటాయి కదా.
It depends upon vehicle అండి. సో కొంచెం మన దగ్గర it depend అంటే max hundred and ten percent fixed prices, but ఏంటంటే వన్ ఆర్ టూ వెహికల్స్ పైన మనము సో స్పెషల్ డిస్కౌంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు టాటా టియాగోలో ఆటోమేటిక్ కావాలా?
చెప్పండి.
ఏమైనా ఆటోమేటిక్?
ఎస్ అండి, ఇది టాటా ఆటోమేటిక్ అండి. ఈ Tata Energy, the face lift version of Tata Tiago. So previous వన్కి ఇది ఫేస్ లిఫ్ట్ వర్షన్ అంటాము. ఇది ఆటోమేటిక్, ఫస్ట్ ఓనర్, కిలోమీటర్స్ వచ్చేసి మీకు only twenty one thousand seven hundred kilometer driven ఉంది. ప్రైజింగ్ వచ్చేసి సెవెన్ ల్యాక్ సెవెన్ థౌసండ్ ఉంది. Automatic top end variant, seven thousand automatic.
Seven lakhs. Okay, automatic కాబట్టి ప్రైస్ ఎక్కువ ఉంది.
అవునండి,
అవునా? ఎన్ని కిలోమీటర్ అయిందన్న?
Twenty one thousand kilometer driven ఉంది, ఫస్ట్ ఓనర్
ఓకేనా, right. next ఇంకా నెక్స్ట్ ఏమన్నా ఉందా?
and dual tone one ఇది. నేను మీకు ఇగ్నిస్ ఉందండి అండ్ ఇంకో టాటా టియాగో అది అది కూడా ఉంది.
అవునా? ఇది
సో ఇది కూడా మీకు ఆటోమేటిక్, ఇది డెల్టా వేరియంట్ ఉంటుంది, one point two litre engine, ninety nine thousand kilometer driven ఉంది, but single owner vehicle, two thousand seventeen vehicle అండి.
ఎంత ప్రైస్ అన్న?
ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్ థర్టీ థౌసండ్ అండి ఇది, four lakh thirty thousand.
Four lakh thirty. Okay, right right. Next ఏముంది?
ఇది కూడా వచ్చేసి టాటా టియాగో, ఇది మాన్యువల్ వర్షన్ అండి ఇది. సో ఇది Z X A top end variant, second owner vehicle, two thousand seventeen అండి ఇది. మీకు కిలోమీటర్స్ వచ్చేసి eighty six thousand one fifty five kilometer driven ఉంది.
ప్రైస్ అన్న?
Four lakh seventy five thousand వస్తుంది ప్రైజింగ్ ఇది, four lakh seventy five thousand.
Four lakh seventy. Okay, seventy model కదా?
అవునండి, సెవెంటీన్. సో ఇది మనకి ఎంజీ హెక్టార్ ఉంది ఇది. So twenty twenty two model ఇది. సో ఇది వచ్చేసి మీకు two litre engine, petrol engine ఉంటుంది, హెక్టార్ ప్లస్ ఇది. సో మీకు ఇంకోటి స్మార్ట్ ఏంటంటే మీకు ఇక్కడ స్కానర్ ఉంటుంది. సో ఇక్కడ మన దగ్గర ఏదైతే వెహికల్స్ ఉంటాయో సో ఎవ్రీ వెహికల్ పైన ఇలాంటి స్కానర్ ఉంటుంది. సో ఇక్కడ మీకు గూగుల్ లెన్స్ అనేది మన మొబైల్లో గూగుల్ స్కాన్ స్కానర్ ఉంటుంది కదా. సో ఇలా మీకు స్కాన్ చేయగానే ఎవ్రీ డీటెయిల్స్ అనేది మనకి మొత్తం వచ్చేస్తుంది అనమాట.
Okay, price bro?
So price వచ్చేసి ఇది twenty twenty Hector plus vehicle అని చెప్పాను కదా, sixteen lakh twenty six thousand ఉంది చూడండి. సో ఇలా స్కాన్ చేయగానే ఎవ్రీ డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ వచ్చేస్తుంది యాప్ నుండి.
Okay okay, right right.
సో Pricing వచ్చేసి మీకు sixteen lakh twenty six thousand, it's fixed pricing. So మీకు first owner vehicle and kilometers driven వచ్చేసి twenty three fifty three thousand one sixty four driven ఉందండి వెహికల్.
Okay, ఇంకేమైనా డిస్కౌంట్స్ ఆఫర్స్ ఉంటాయా?
లేదండి, డిస్కౌంట్స్ అనేది ఉండదు, సో కంప్లీట్ ఫిక్స్డ్ ప్రైజెస్ అనమాట. సో డిస్కౌంట్ అనేది ఆప్షన్ ఏమి ఉండదు మన దగ్గర. So every vehicle price is completely fixed price.
చలో. so ఎంతైనా ప్రైస్?
సో ఇది sixteen lakh twenty six thousand ఉంది ప్రైజింగ్. పెట్రోల్ ఇంజన్ మీకు ఇది ఆటోమేటిక్ డీసీటీ.
సరే, నెక్స్ట్ మనం ఇంకోటి ఎంజీ హెక్టర్లో నాకు ఆటోమేటిక్ కావాలా, పెట్రోల్ కావాలా?
Okay, so this one is a good choice.
so ఏమని?
So ఇది మనకి twenty twenty one sharp variant, dual tone D C T, dual clutch transmission అని అంటాము. సో ఇది వచ్చేసి మీకు twenty twenty one model. So మీకు one seventeen lakh twenty seven thousand pricing ఉంది. కిలోమీటర్స్ డ్రివెన్ వచ్చేసి forty five thousand kilometer driven ఉంది, first owner, single driven.
అవునా? ఎంతనా price?
So seventeen lakh twenty seven thousand ఉంది ప్రైజింగ్.
సెవెంటీన్ ల్యాక్స్. ఇంకా న్యూ ప్రైస్ ఎంత ప్రైస్?
సో ఇది మీకు న్యూ ప్రైజింగ్ కూడా మీకు ఇంకా స్మార్ట్నెస్ ఏంటంటే మన దగ్గర మీకు ఇందాక చెప్పాను కదా, సో ఇక్కడ మీరు స్కాన్ చేస్తే మీకు ఇక్కడ డీటెయిల్స్ వస్తుంది కదా. సో ఇక్కడ మన కస్టమర్ అండర్స్టాండ్ ప్రైస్ అని ఉంటుంది చూడండి. సో ఇక్కడ మీరు క్లిక్ చేశారంటే కస్టమర్ కొన్నప్పుడు price, so customer at the time of purchase ఏదైతే ప్రైస్ ఉంటుందో ఆ ప్రైస్ అండ్ ఇప్పుడు మనం లిస్టింగ్ ప్రైస్. సో మీకు సేవింగ్స్ ఎంత అవుతుంది within the three years. So two thousand twenty twenty one vehicle ఇప్పుడు మనం ట్వంటీ ఫోర్లో ఉన్నాం. So with in the three ఇయర్స్లో మీకు ఈ వెహికల్ పైన మీరు ఎంత సేవ్ చేస్తున్నారు అనేది సో ఈ ప్రైస్ అండర్స్టాండింగ్లో ఉంటుంది.
Okay
So customer purchase price twenty four lakh twenty five lakhs twenty four lakh ninety thousand ఉంది.
okay
సో ఇప్పుడు మనకి సెవెంటీన్ ట్వంటీ సెవెన్కి వస్తుంది.
right right సరే okay
సో this is yeah ఇది కూడా twenty twenty Seltos G T line. So ఇది కూడా ఆటోమేటిక్ అండి, one point four litre petrol engine, first owner, fifty five thousand eight seventy five kilometers driven ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసి fourteen lakh four thousand four thousand
fourteen lakhs. So guys వినామకు fourteen lakh fourteen thousand వస్తుంది.
four thousand and it's a premium number six one double zero ఏముండదండి.
And vehicle so vehicle డా vehicle damage ఉండదా? సో వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
And it's a premium number six one double zero fancy number.
Fancy number. Okay మరి సో ఇదేంటి బ్రో, మారుతి బ్రిజానా?
So ఇది వచ్చేసి టూ థౌసండ్ ట్వంటీ టూ బ్రీజా అండి.
Okay
So smart hybrid, it's a manual version, first owner, twenty three thousand six hundred and ninety thousand kilometer driven ఉంది. అండ్ ప్రైజింగ్ వచ్చేసి twelve lakh twenty one thousand, well maintain and first owner, complete showroom track ఉంటుంది మీకు.
okay twenty twenty two.
Twenty twenty two vehicle,
So guys విన్నామనుకో two thousand twenty two model. So vehicle అంటే చాలా అంటే చాలా బాగుంది.
grey colour and it's a premium colour. మీకు మంచి కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇది మార్కెట్లో బెస్ట్ సెల్లింగ్ కార్ ఇది. Colour sorry best selling colour డెఫినెట్లీ.
okay so finance వస్తుందా దీనికి?
చెప్పండి.
ఇంకా ఆటోమేటిక్ ఇంకేమున్నాయి? I twenty అలాంటిది?
ఇది I twenty CVT ఉంది. సో ఇది second owner, ninety two thousand kilometer driven, two thousand eighteen vehicle, price వచ్చేసి six lakh sixty seven thousand. So ఇది కంప్లీట్ టాప్ ఎండ్ ఉంటుందండి. సో ఇందులో మీకు మేజర్లీ వచ్చేసి safety wise dual air bags with A B S, sorry four air bags వస్తుంది. Four air bags with A B S, E B D, brake assist ఉంటుంది. అండ్ మీకు కన్వీనియంట్ ఫీచర్స్లో infotainment system with Apple CarPlay, Android Auto with rear camera వస్తుంది, సేఫ్టీ ఫీచర్స్. అండ్ మీకు cruise control and steering audio controls and automatic.
automatic అది?
ఇది సివిటీ ట్రాన్స్మిషన్ అని అంటాము. ఇది సివిటీ ట్రాన్స్మిషన్ అండ్ మీకు engine push start stop button వస్తుంది with climate control A C. So fully loaded features ఉంటుంది మీకు.
okay
It's complete top end vehicle.
So ఎంత price?
So six lakh sixty seven thousand
okay automatic కదా?
automatic.
Right, thank you so much and spend time.
Thank you sir.
Right, so guys చూసారా, మన కార్స్ ట్వంటీ ఫోర్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి.
Thank you.
సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.